హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో చిలకడ దుంపల్ని ఒక చుక్క నూనె, నెయ్యి అలాగే నీళ్లు లేకుండా హెల్దీగా ఎలా ఉడికించుకోవాలో చూద్దాము. మనం దీంట్లో నీళ్లు పోసి ఉడికించడం వల్ల ఇందులో ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా మనకు నీళ్ళల్లో వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అప్పుడు మనం తిన్నా కూడా మనకు ఏమీ మంచిది కాదండి. సో అందుకని చెప్పి చుక్క నూనె, నెయ్యి అలాగే నీళ్లు లేకుండా మనమైతే చాలా హెల్దీగా ఉడికించుకోవచ్చు. మా ఊర్లో చిలకడ దుంపలతో పాటు వీటిని గెన్సిగడ్డలు అని కూడా అంటారు. మరి మీ ఊర్లో ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఒక గిన్నెలో నీళ్ళైతే తీసుకుంటున్నానండి. నీళ్లు తీసుకొని మనం ఒకసారి దీనికి ఇవి మట్టిలో నుంచి వచ్చినట్టు కదండి, అందుకని చెప్పి మనకు పైనంతా మట్టి, బుడద ఇట్లాంటివి అంటుకొని ఉంటాయి. సో బాగా చేత్తో బాగా కడుగుతూ నలుపుతూ బాగా వాష్ చేసుకోండి. ఇలా ఒక్కసారి వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక గిన్నెలో మళ్ళీ ఇంకొకసారి కూడా వాటర్ తీసుకోండి. ఎందుకంటే మనం ఫస్ట్ క్లీన్ చేసినప్పుడు వాటర్ అనేటివి రెడ్గా ఉన్నాయి కదా, అందుకే మళ్ళీ కనుక క్లీన్ చేసామంటే ఇంకా నీట్గా వస్తుంది. అలాగే మనం ఈ గడ్డకి మొనలు కొనలు కూడా కట్ చేసుకోండి. అంటే ఆ చివర ఈ చివర నల్లగా ఉంటుంది కదా, అది కూడా కట్ చేసుకోండి. ఇంకా ఏదైనా పుచ్చులు కనుక ఉన్నా ఆ పుచ్చులను కూడా నీట్గా ఇలా తీసేసామంటే మనకు పుచ్చు కూడా ఉడికిన తర్వాత లేకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఆల్మోస్ట్ మేము తెచ్చిన గడ్డలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఎట్లాంటి పుచ్చులు కూడా లేవు, చాలా బాగున్నాయి. సో ఇలా నీట్గా కడిగేసి కట్ చేసుకున్న తర్వాత ఒక ఎడల్పాటి ఇట్లాంటి కడాయి తీసేసుకోండి. దబర్లైనా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా తీసుకొని మొత్తం గడ్డల్ని ఎలా పేర్ చేసుకొని రెడీ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకోండి. తర్వాత నేను ఇందులోకి స్వీట్నెస్ కోసం బెల్లం ఒక 2-3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది బెల్లం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు స్వీట్నెస్ కావాలి అంటేనే తీసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేసేయండి. తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని మధ్యలోకి పెట్టుకొని మూత పెట్టేసేయండి. అంతే, ఇంకా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. బెల్లం మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, అంతేకాని నేను వేసానని వేయొద్దు. సో స్వీట్నెస్ కోసం మేము వేసుకున్నాము, మా పిల్లలు అలా తింటారు. ఇంకా దీన్ని మనము సిమ్లో పెట్టుకొని తర్వాత కొంచెం హైలో పెట్టుకోండి, అంతేకాని మరీ హైలో వద్దు. సిమ్ టు మీడియంలో పెట్టుకొని ఒక 15 to 20 minutes వరకు ఉడికించేసుకోండి. చాలా సింపుల్గా వాటర్ లేకుండా, నెయ్యి లేకుండా, నూనె లేకుండా చాలా హెల్దీగా ఉడికించుకోవచ్చండి. మనకు హెల్త్ కూడా మంచిది ఇవి తినడం వల్ల. సో ఇవైతే ఉడికిపోయాయి. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనము చూడండి పొరలు పొరలుగా ఎంత బాగా పగిలినట్టు వచ్చాయో చూసారు కదా. ఇక్కడ దీనికి మనం పెట్టుకున్న ఈ గిన్నెనైతే నేను ఇలా తీసేస్తున్నాను, ఆల్మోస్ట్ చల్లారిపోయాయి. ఇప్పుడు మనము గరిటతో ఈ గడ్డలన్నీ సో మొత్తం అయితే ఉడికిపోయాయండి నీట్గా.
టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అదే మీరు వాటర్లో పెట్టి ఉడికించండి. ఫస్ట్లో నేను నాకు తెలియక ఇలాగే ఉడికించేదాన్ని, తర్వాత మా అత్తమ్మ చెప్పింది వాటర్లో పెట్టుకుంటే ఇట్లా ఉడికించు చాలా బాగుంటుందని చెప్పి. సో అప్పటి నుంచి నేను ఇట్లాగే చేస్తున్నానండి. వాటర్లో పెట్టి ఉడికించడం వల్ల మనకు దీంట్లో ఉన్న స్వీట్నెస్ అలాగే ఔషధ గుణాలు మొత్తం కూడా ఈ వాటర్లోనే పోయి మనకు అస్సలు మంచిది కాదు. ఇలా కాన ఒకసారి ఉడికించుకొని తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే ఒకసారి మీరు టేస్ట్ చూశారు అంటే ఇంకా ఇంకా తినాలి అనిపించే విధంగా అయితే ఉంటాయి. చూడండి కలర్ కూడా మనకు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. అదే వాటర్లో కనుక ఉడికించామంటే ఈ కలర్ మొత్తం పోయి అవి ఎలా అవుతాయంటే వైట్ కలర్కి వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో, తింటుంటే అంత బాగున్నాయండి, చాలా టేస్ట్గా. బెల్లం కూడా మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకుంటే అవసరం లేదు. బెల్లంకి బదులు చక్కెర కూడా వేసుకోవచ్చు. సో నేనైతే మా పిల్లలు ఎక్కువ స్వీట్ కావాలంటారు, అట్టని చక్కెర ఏనండి, ఎక్కువగా బెల్లమే వేస్తాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఉడికించే విధానం ఎలా ఉందో. నచ్చితే ఒక చిన్న కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you, tata, bye bye.